Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V. For more updates bell button pi click చేయండి.
లోక్సభ ఎన్నికలు తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఎప్పుడు ఏ విషయం పెరిగి పెద్దదై సర్కారు మెడకు చుట్టుకుంటుందోనన్న ఆందోళన కాంగ్రెస్ సర్కారులో కనిపిస్తోంది. సరిగ్గా మూడు రోజుల క్రితం సోషల్ మీడియా వేదిక ఎక్స్లో ఖాతా తెరిచిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పోస్టులు సర్కారుకు ఊపిరి సలపనివ్వడం లేదు. మహబూబ్నగర్ పర్యటనలో ఉన్న కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో చాలా చిత్రవిచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయి. నేను గంట క్రితం మహబూబ్నగర్ ఎంపీ అభ్యర్థి మన్నె శ్రీనివాసరెడ్డిగారు మరియు మాజీ ఎమ్మెల్యేలతో కలిసి మాజీ మంత్రి శ్రీనివాసరెడ్డి గారి ఇంట్లో భోజనం చేస్తున్నప్పుడు రెండుసార్లు కరెంటు పోయింది. తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. దీంతో వెంటనే స్పందించిన ప్రభుత్వం అధికారులను పంపి ఆ ఏరియాలో కరెంటు సరఫరా అయ్యే సబ్స్టేషన్లతో పాటు చుట్టుపక్కల ఇళ్ల యజమానులను కలిసి మరీ స్టేట్మెంట్లు తీసుకొని కరెంటు కోతలు లేవని, కేసీఆర్ అబద్ధాలు చెప్పాడని ప్రకటించారు. ఇక కరెంటు కోతలు, నీటి కొరత మూలంగా హాస్టల్స్కు సెలవులు ఇస్తున్నామని, విద్యార్థులు నెల రోజుల పాటు ఇళ్లకు వెళ్లిపోవాలని చీఫ్ వార్డెన్ ఇచ్చిన నోటీసుపై విద్యార్థులు నిరసనకు దిగారు. ఇదే విషయాన్ని ఎక్స్ వేదికగా రాష్ట్రంలో కరెంటు, సాగునీరు, తాగునీరు కొరతపై సీఎం, డిప్యూటీ సీఎం నాలుగు నెలలుగా చేస్తున్న వ్యాఖ్యలు తప్పు అని ఉస్మానియా వార్డెన్ ఇచ్చిన నోటీసును బట్టి తెలుస్తోంది అని పోస్ట్ చేశారు. క్యాంపస్లోని సబ్స్టేషన్ నుంచి రెండు ప్రత్యేక లెవెన్ కేవీ ఫీడర్ల ద్వారా నిరంతరం యూనివర్సిటీకి విద్యుత్ సరఫరా జరిగిందన్న విషయం మీటర్ రీడింగుల ద్వారా స్పష్టమైందని, వాస్తవాలు ధృవీకరించుకోకుండా తప్పుడు ప్రకటన చేసినందుకు చీఫ్ వార్డెన్కు యూనివర్సిటీ రిజిస్ట్రార్ ద్వారా షోకాజ్ నోటీసు జారీ చేసినట్టు చెబుతున్నారు. స్వయంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విద్యార్థులు ఎక్కడకు వెళ్లక్కర్లేదని, అసలు రాష్ట్రంలో కరెంటు కోతల్లేవని ప్రకటించారు. అడపాదడపా అక్కడక్కడా సమస్యలు తలెత్తడం సహజం. దానిని ప్రజలు కూడా పట్టించుకోరు. పొరపాట్లు జరిగితే సరిదిద్దుకోవాలని భావిస్తారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ సోషల్ మీడియా పోస్టులకు ఎందుకు ఉలిక్కిపడుతుందో మరి.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.